ఆ సుదీర్ఘ పోరాటానికి భారత కార్మిక సంఘాల సమైక్య IFTU Telangana రాష్ట్ర కమిటీ తరఫున పూర్తి మద్దతును తెలియజేస్తూ సంపూర్ణంగా వాళ్ళ డిమాండ్ని మేము బలపరుస్తున్నాం. సుదీర్ఘకాలంగా సాగుతున్నటువంటి ఈ ఉద్యమం పరిణామ క్రమంలో అజంజాహి మిల్లే పాలకవర్గ పార్టీల కుట్రల నడమ అది మూతపడిందనేటువంటి విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకోవాలి. అజంజాహి మిల్లు మూతకి కారణమైనటువంటి పాలకవర్గాల కుట్ర మొదలుకొని ఈ రోజు వరకు కూడా పాలకవర్గ పార్టీలు చేస్తున్నటువంటి కుట్రలు, కుయుక్తులు అజంజాహి మిల్లు కార్మికుల యొక్క శ్రమశక్తిని ఒకనాడు ఏ విధంగా అయితే దోసుకున్నారో ఈ రోజు కూడా వాళ్ళ శ్రమశక్తిని మరో రూపంలో పరోక్షంగా దోసుకుంటూ కార్పొరేట్ శక్తులకి ఆ శ్రమశక్తిని దోసిపెట్టేటువంటి ఒక ప్రక్రియలో భాగంగా ఈరోజు గత ప్రభుత్వాలు, ప్రస్తుత ప్రభుత్వం కూడా కొనసాగుతుంది. దాదాపు మనందరికీ తెలుసు, నేను ఆ చరిత్రలోకి వెళ్ళను. అజంజాహి మిల్లు కార్మికుల పోరాట అనుభవాలు ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ తెలుసు. అనేక ఇబ్బందులు, అనేక కష్టాలు, అనేక నష్టాలను ఎదుర్కొంటూ వాళ్ళ న్యాయమైనటువంటి డిమాండ్ల సాధన కోసం మడమ తిప్పినటువంటి, మొక్కవోనేటువంటి ధైర్యంతో పోరాటాన్ని కొనసాగిస్తున్నటువంటి అజంజాహి మిల్లు కార్మికులకి మేము అభినందనలు తెలియజేస్తూ ఈ పోరాటాన్ని కొనసాగించాలని చెప్పి కోరుకుంటూ, ఈ పోరాటంలో ఇప్పటికే వరంగల్ నగరంలో భారత కార్మిక సంఘాల సమైక్య IFTU అక్కడ మేము క్రియాశీలకంగా పాల్పంచుకుంటున్నాం. ఇక్కడ రెండు విషయాలు ఈ సందర్భంగా ఈ కార్మికుల దృష్టికి, అట్లాగే రాష్ట్ర నాయకత్వం కూడా ఇక్కడ ఉంది కాబట్టి వాళ్ళ దృష్టికి తేవాలని చెప్పి నేను భావిస్తున్నాను. మిత్రులారా, ఈరోజు చేస్తున్నటువంటి పోరాటం అంత సులభంగా పరిష్కారం అయ్యేటువంటి పోరాటం కాదు. ఎందుకు అనంటే తెలంగాణ పోరాటానికి ముందు, అంటే ప్రత్యేక తెలంగాణ పోరాటానికి ముందు సుదీర్ఘకాలంగా అజంజాహి మిల్లు మూతపడింది మొదలు దాదాపు తెలంగాణ పోరాటం ఒక ఉన్నత స్థాయికి వచ్చిన సందర్భం వరకు కూడా పోరాటాన్ని వివిధ రూపాల్లో కొనసాగిస్తూ వచ్చారు. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం జరుగుతున్నటువంటి సందర్భంలో ఆనాటి ఉద్యమానికి నాయకత్వం వహిస్తున్నటువంటి అనేక పార్టీలు, అనేక సంఘాలు, ప్రధానంగా నిన్న మొన్నటిదాకా అధికారాన్ని చెలాయించినటువంటి కేసీఆర్ ప్రభుత్వం కూడా ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం వస్తే ఏకంగా అజంజాహి మిల్లునే పునరుద్ధరిస్తానని చెప్పి ప్రకటించాడు, హామీ ఇచ్చాడు. కేవలం తెలంగాణ రాష్ట్రము లేని కారణంగానే సీమాంధ్ర పాలకులు అజంజాహి మిల్లుని కుట్రపూరితంగా మూసివేశారని, ఇక్కడ పనిచేస్తున్నటువంటి 10,000 మంది కార్మికుల జీవనోపాధిని దెబ్బతీశారని, వాళ్ళ పొట్టగొట్టారని చెప్పి మాట్లాడుతూ అజంజాహి మిల్లుని ఏర్పాటు చేయడానికి మేము ప్రయత్నం చేస్తామని ప్రకటించారు. తెలంగాణ వచ్చింది. ఆ బంగారు తెలంగాణలో అజంజాహి మిల్లు ఎక్కడుందో ఎవరికి అర్థం కాని పరిస్థితి. చివరికి అది కోర్టు చుట్టూ తిరుగుతూ అంతిమంగా సుప్రీంకోర్టు ఒక జడ్జిమెంట్ ఇచ్చింది. అయ్యా, కార్మికులకు ఇప్పటికే అన్యాయం జరిగింది, వాళ్ళ శ్రమశక్తి ద్వారా అజంజాహి మిల్లు అభివృద్ధి చెంది విస్తరించి కోట్లాది రూపాయలు, లక్షల కోట్లాది రూపాయలు వాళ్ళ లాభాలు ఆర్జించారు. కానీ ఇప్పుడు ఏ కార్మికులైతే అజంజాహి మిల్లు అభివృద్ధికి, విస్తరణకి, తెలంగాణ సమాజానికి ఉపయోగపడే విధంగా వాళ్ళ శ్రమశక్తిని ఉపయోగించారో, శ్రమ చేశారో ఆ కార్మికులు వాళ్ళ వీధిలో పడ్డారు, రోడ్డు మీద ఉన్నారు. కనుక ఆ కార్మికుల్ని ఆదుకోవాల్సిన కనీస బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. అందులో భాగంగానే ఒక అంశంలో మేము ఈ విషయాన్ని చెప్పబోతున్నామని చెప్పి సుప్రీంకోర్టు ఏ కార్మికులైతే అజంజాహి మిల్లులో పనిచేశారో ఆ కార్మికులు ఇవాళ నిలువ నీడలేని స్థితిలో రోడ్ల మీద, కిరాయి ఇళ్లలో లేదా ఎక్కడో స్లమ్ ఏరియాలో ఉంటున్నారు కనుక ఆ కార్మికులకి అజంజాహి మిల్లు ఉన్నటువంటి ప్రాంతంలోనే 200 గజాలు ఇవ్వాలని చాలా స్పష్టంగా సుప్రీంకోర్టు తీర్పులో ఉంది. ఆ తీర్పును అమలు చేయాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. కానీ రాష్ట్ర ప్రభుత్వం చాలా కుట్రపూరితంగా కొంతమంది దళారుల యొక్క సహకారంతో ఆ తీర్పుని బైపాస్ చేస్తూ ఈనాటికి కూడా అమలు చేయనటువంటి ఒక స్థితి ఉంది. మనం ఇవాళ కోర్టు, కంటెంప్ట్ కోర్టు కింద సుప్రీంకోర్టు పోవచ్చు, ఎందుకంటే అది అమలు చేయని స్థితి ఉంది కనుక. కానీ ఇవాళ ఆర్థికంగా మనకు ఆ స్తోమత లేదు, ఆ శక్తి మనకు లేదు. అందుకని ఇవాళ ఆ తీర్పును అమలు చేయించుకోవాల్సినటువంటి కనీస బాధ్యత కార్మికుల మీదనే ఉంది. కార్మికులు ఐక్యంగా సంఘటితంగా ఉద్యమించకుండా, పోరాడకుండా మన సమస్య పరిష్కారం అయితే అని చెప్పి మీరు అనుకుంటే అది సాధ్యం కాదు. పాలకవర్గ పార్టీలు అంత ముందు ఉన్నటువంటి టీఆర్ఎస్ కావచ్చు, ఇప్పుడున్న కాంగ్రెస్ కావచ్చు, అనేక హామీలు ఇచ్చారు, అనేక వాగ్దానాలు చేశారు. ఏ ఒక్క హామీ, ఏ ఒక్క వాగ్దానం అమలు జరగలేదు. ఇవాళ మీకున్నటువంటి సహకారం ఒకటే, కార్మిక సంఘాల సహకారంతో, కార్మిక సంఘాల అండతో మీరు మరింత ఐక్యంగా సంఘటితంగా ముందుకు సాగాల్సినటువంటి అవసరం ఉంది. పోరాటం ద్వారా మాత్రమే మనం అనుకున్న 200 గజాల్ని మనం సాధించుకోగలుగుతాం. ఇది ఒకటి. రెండోది, నేను మీ అందరికీ చెప్పేది, దయచేసి మీరు అన్యత భావించొద్దు. ఎక్కడైతే చిన్న చిన్న పొరపాట్లు జరుగుతున్నాయో అక్కడ ఉద్యమంలో, ఎక్కడైతే ఇవాళ 2-3 ఆలోచనలతో అక్కడ పనిచేస్తున్నారో ఆలోచనలు పక్కన పెట్టండి. అందరూ ఐక్యంగా సంఘటితంగా ఒకే తాటి మీద ఒకే గొంతుతో మీరు మీ ఉద్యమాన్ని కొనసాగించండి. మీ డిమాండ్ సహకారం కోసం, మీ డిమాండ్ సాధించుకోవడం కోసం కార్మిక సంఘాల సహకారాన్ని తీసుకోండి. కార్మిక సంఘాల సహకారం సంపూర్ణంగా మీకు ఉంటుంది. కానీ మీలో మీకు అనైక్యత ఉండొద్దు, మీలో మీకు చీలిక ఉండొద్దు. మీరందరూ ఐక్యంగా సంఘటితంగా ఉన్నప్పుడు మాత్రమే ఈ సమస్యకి పరిష్కారం ఉంటుంది తప్ప, లేకపోతే ఉండేటువంటి ఒక స్థితి ఏంటంటే ఇవాళ అమ్మ ఒక్క మీరు కార్మికుల శ్రమశక్తి ద్వారా నిర్మించుకున్నటువంటి అజంజాహి మిల్లు ఆఫీసును సైతం, ఆఫీసు స్థలాన్ని సైతం కబ్జా చేయడానికి ప్రస్తుతం కొనసాగుతున్నటువంటి పాలకవర్గ పార్టీలో భాగస్వామిగా ఉన్నటువంటి వ్యక్తులు ఏ రకంగా ప్రయత్నం చేశారో మీ అందరికీ తెలుసు. దీనికి ఒకే ఒక కారణం ఏంటంటే కార్మికుల మధ్య ఐక్యత లేదు. అక్కడ ఉన్నటువంటి అజంజాహి మిల్లు కార్మికుల మధ్య ఐక్యత, సంఘటిత శక్తి కలిగి ఉండి ఉంటే వాళ్ళు అసాహసం చేసి ఉండేవాళ్ళు కాదు. కొంతమంది అనుకూలంగా, కొంతమంది వ్యతిరేకంగా ఉన్న కారణంగానే దాన్ని ఒక అవకాశంగా తీసుకొని వాళ్ళ ప్రయత్నాలు ముమ్మరం చేశారు. ఆ అనుభవం నుంచైనా మీరు ఆలోచన చేయండి. మీ డిమాండ్ మీకు పరిష్కారం కావాలంటే తప్పనిసరిగా మీరందరూ మీ డిమాండ్ పరిష్కారం కోసం ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉంది. అంతేకాదు, ఇంతకుముందు పాలేరు భాస్కర్ గారు మాట్లాడారు, మేము కూడా కార్మిక సంఘాలుగా ఆలోచన చేస్తాం. అజంజాహి మిల్లు యొక్క పోరాటానికి మద్దతుగా అవసరమైతే కార్మిక సంఘాలుగా మేము మాట్లాడుకొని ఉమ్మడిగా ఒక రిప్రజెంటేషన్ ప్రభుత్వానికి ఇవ్వడానికి మేము ప్రయత్నం చేస్తాము. అంతేకాదు, ఇవాళ ఆ ఉద్యమాన్ని క్రియాశీలకంగా ముందుకు తీసుకెళ్ళడానికి, మరింత సమరశీలంగా ముందుకు తీసుకుపోవడానికి ఏం చేయాలో కూడా కార్మిక సంఘాలుగా మాట్లాడుకొని కొన్ని నిర్దిష్టమైనటువంటి సూచనలు, సలహాలు ఇవ్వటమే కాదు, ఆ పోరాటంలో క్రియాశీలకంగా కార్మిక సంఘాలు కూడా భాగస్వామయ్యే విధంగా మేము ప్రయత్నం చేస్తామని చెప్పి మీకు తెలియజేస్తూ, మీ పోరాటం సఫలం కావాలని, మీ డిమాండ్ సహకారం పొందాలని, మీ పోరాట శక్తికి, మీ శ్రమశక్తికి తగినటువంటి ప్రతిఫలం ఏదైతే ఉందో 200 గజాలు, అది వాస్తవంగా కాదు, మీ శ్రమశక్తికి అది ప్రతిఫలం కాదు. ఒక్కొక్క కార్మికు నుండి వేల కోట్లు లేదా వందల కోట్లు మీ శ్రమని దోసుకున్నటువంటి స్థితి అక్కడ ఉంది. అయినా దాంతో పోలిస్తే సముద్రంలో నీటి బొట్టంతా మీకు వచ్చే 200 గజాల స్థలం అయినా అది ఇప్పుడున్న దాంట్లో అది మన జీవన విధానాన్ని దృష్టిలో పెట్టుకున్నప్పుడు మనకు మెరుగైంది. కనుక అది కూడా మీకు నిజ జీవితంలో అది డిమాండ్ పరిష్కారం కావాలంటే మీరు నేను ఇంతకుముందు ప్రకటించినట్టుగా ఐక్యంగా, సంఘటితంగా ముందుకు సాగాలా, సాగుతారని ఆశిస్తూ ఆ కార్యక్రమంలో IFTU Telangana రాష్ట్ర కమిటీ క్రియాశీలకంగా ఉంటుందని చెప్పి మీకు తెలియజేస్తున్నాను.